నమస్కారం, Rudra News కు స్వాగతం. అణగారిన ప్రజల తరపున విప్లవ వీరుడు, మూగబోయిన అట్టడుగు వర్గాల ప్రజలకు గొంతుకయ్యాడు. ఆయనే డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్. నీకోసం జీవిస్తే నీలోనే జీవిస్తా, జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతా అని అంటూ జనం గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహనీయుడు భారతరత్న డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ జయంతి సందర్భంగా హనుమకొండలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా నారాయణ స్కూల్స్ DGM Rizwana Imran పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ దేశానికి ఒక పెద్ద దిక్సూచిగా నిలిచిన మహనీయులని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ భారత రాజ్యాంగంలో అనేక చట్టాలను పొందుపరిచి ముందు తరాలకు ఎలాంటి హాని కలగకుండా పొందుపరిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో principal V Alekhya, academic DN Rajasekhar, coordinator Sai Krishna, vice principal Anusha, Karunasri, AO MD Adil, CO branch DN Sampath, COAO Mahender, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం, జై భీం, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం, జై భీం, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
Right to constitutional remedies. Right to freedom. Right to equality. Right to freedom, religion of religion. Right to property. Right to education. Right against exploitation.
Thank you.
Thank you.